నిన్నటి రోజున huzurabad mla పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందున మరి ఈ రోజు వేములవాడ నియోజకవర్గ వేములవాడ టౌన్ లో మరి కౌశిక్ రెడ్డిపై మరి వేములవాడ టౌన్ ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని బహిరంగంగా మరి కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ మొత్తం కూడా మీ ఇంటిని ముట్టడించి మరి రానున్న రోజులలో మీరు రోడ్లో ఎక్కించే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మీరు huzurabad ప్రజలను మరి నా శివయాత్రకు వస్తారా, మరి మేము నన్ను గెలిపించకపోతే మా శివయాత్రకు వస్తారని చెప్పేసి మీరు ప్రజలను మోసం చేసి గెలిచినటువంటి కౌశిక్ రెడ్డి ఖబర్దార్, మరి ఖబర్దార్ అని చెప్పేసి వేములవాడ నియోజకవర్గ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే మీరు ముఖ్యమంత్రి revanth రెడ్డి గారిని ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిరో ఖచ్చితంగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే రానున్న రోజులలో మిమ్మల్ని రోడ్డు కూడా ఎక్కమీయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే మా ముఖ్యమంత్రి revanth రెడ్డి గారికి మీరు క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్న రోజులలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువజన కాంగ్రెస్ పక్షాన మీ దిష్టిబొమ్మ దహనం చేస్తామని కూడా ఈ రోజు వేములవాడ నియోజకవర్గ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. జై యూత్ కాంగ్రెస్. జై యూత్ కాంగ్రెస్.